ఎక్కడికి రా మిట్ట మధ్యాహ్నం బయటకు బయలుదేరుతున్నావు?
క్రికెట్ ఆడడానికి పోతున్నారా?
బయట నలభై డిగ్రీలు ఎండ కాస్తుంది, ఇప్పుడు నీ క్రికెట్ అవసరమా?
నలభై డిగ్రీలు అంతేనా? మన బాడీ ఉక్కు బాడీరా, ఇవన్నీ జూజూబి.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నా మాట విని చెప్తున్నా, ఇప్పుడుండే ఎండలు లైట్ తీసుకోకు, మాడిపోతావు, మసైపోతావు చెప్తున్నా.
ఈ నవీన్ గాడు ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరి మాట అయిండు. వెళ్ళొస్తా.
సరే సరేలే వెళ్ళు, కాసేపు అయిన తర్వాత నీకే అర్థమవుద్దులే.
Two hours later.
అమ్మా ఎండేంద్ర ఇట్లుంది, మా అన్న అప్పుడే చెప్పినాడు ఇంతేగా. అమ్మయ్యా ఇండ్లు వచ్చిందిరా స్వామి, ఇంకోసారి ఎండకు బయట పోకూడదురా.
ఏరా ఉక్కుబాడి, ఏమైంది అలా ఉన్నావు?
నువ్వు చెప్పినా ఏం లేదురా స్వామి, ఎండ విపరీతంగా ఉంది, పులుసు గారిపోయింది. అబ్బా కళ్ళు తిరుగుతున్నారా స్వామి,
రే నవీన్, రే ఏమైందిరా? రే లే, ఇదిగో కాస్త నీళ్ళు తాగు. ఏమైందిరా?
నీళ్ళు తాగొద్దు కలరా.
బీర్లు తాగుతావా? బీర్లు
తాగుతా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బీర్లు అయితే నాలుగైదు తాగుతావా? నీళ్లు తాగరా అంటే ఎండాకాలం అప్పుడు తాగాల్సింది బీర్లు కాదు, నాలుగైదు లీటర్ వాటర్ తాగాల, అప్పుడే మనిషి బాగా బలంగా ఉంటాడు. నేను అప్పుడే చెప్పా కదరా ఎండకు వెళ్ళొద్దని, ఉక్కుబాడి నాకేం కాదు అని అది ఇది అన్నావు, ఇప్పుడు చూడు ఏమైందో.
సరేలే, ఏదో బిల్డప్ కోసం అన్నాం కదా.
బిల్డప్ కోసం పోతే ఈసారి అనేది ఇంటికి వచ్చినావు, మళ్ళీసారి నేను రాబడుతుంది నేను మోసుకొని రావడానికి. ఎండలు నలభై డిగ్రీలు నమోదవుతున్నాయి ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.